Icon star Allu Arjun Kollywood star director Atlee combination లో ఒక భారీ బడ్జెట్ మూవీ రూపొందుతున్న సంగతి తెలిసిందే. సన్ పిక్చర్స్ బ్యానర్ పై కళానిధి మారన్ నిర్మిస్తున్న ఆ సినిమాలో Bollywood beauty Deepika Padukone female lead అయితే పోషిస్తున్నారు. ఆమెతో పాటు మరికొందరు బ్యూటీలు కూడా సందడి చేయబోతున్నారు. ఇక భారీ సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న బన్నీ అట్లీ మూవీపై ప్రేక్షకుల్లో ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం శరవేగంగా మూవీ షూటింగ్ అయితే జరుగుతుండగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని, అద్భుతమైన విజువల్స్ ను ఉపయోగిస్తున్నారు మేకర్స్. మరి అదే టైంలో young music director Sai Abhyankkar music works అయితే కంప్లీట్ చేస్తున్నారు. అతని వయసు 20 ఏళ్లే. ఇప్పుడు అతని కోసమే సోషల్ మీడియాలో జోరుగా చర్చ సాగుతుంది. దానికి Sai Abhyankar debut movie Dude release కావడమే కారణం. ప్రదీప్ రంగనాథన్ లీడ్ రోల్ లో యాక్ట్ చేసిన ఆ మూవీకి సాయి మ్యూజిక్ అందించారు. ఇక నేడు ఆ సినిమా రిలీజ్ అవ్వగా సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోరు అనేక మంది మీద ఆకట్టుకున్నాయి. కానీ కొందరు మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోర్ లో ఫ్రెష్నెస్ లేదని చెప్తున్నారు. క్వాలిటీ బాగున్నా ఇంకా ఎక్స్పీరియన్స్ అవసరం అని అంటున్నారు. మరి ఆ నేపథ్యంలో అల్లు అర్జున్ అట్లీ మూవీకి ఏం చేస్తాడోనని మాట్లాడుకుంటున్నారు. ఇక పెద్ద ప్రాజెక్ట్స్ కనుక ఓ రేంజ్ లో అవుట్పుట్ ఇవ్వాలంటే మరింత అనుభవం కావాలేమో అని కూడా అంటున్నారు. అలా అని తక్కువ అంచనా కూడా వేయకూడదు. ఎందుకంటే చిన్న వయసులోనే మంచి ఫేమ్ సొంతం చేసుకున్నారు sai abhyankkar. ఇప్పుడు డ్యూడ్ మూవీ విడుదల అవ్వగా ప్రస్తుతం వివిధ సినిమాలకు వర్క్ చేస్తున్నారు. ఇక ఆస్కార్ అవార్డు విన్నర్ ఏఆర్ రెహమాన్ తో పాటు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ రవిచందర్ వద్ద కీబోర్డ్ ప్రోగ్రామర్ గా వర్క్ చేయడం అభ్యంకర్ కు బాగా కలిసొచ్చిందని చెప్పాలి. ఇక తన సోలో సింగిల్ కచ్చసేరాతో రాత్రికి రాత్రే స్టార్ డమ్ ను దక్కించుకున్నాడు sai abhyankkar. వరల్డ్ వైడ్ గా అత్యధిక సెర్చబుల్ సాంగ్స్ లో ఆ పాట ఒకటిగా నిలిచి సత్తా చాటింది. ఆ తర్వాత ప్రీతి ముకుందో ఆశా కూడా మీనాక్షి చౌదరితో చేసిన సితిరా పుతిరా సాంగ్స్ సూపర్ హిట్ గా నిలిచి అందరినీ ఆకట్టుకున్నాయి. ఇక రీసెంట్ గా విజివికురా అనే పాట కూడా రూపొందించగా అది కూడా మెప్పించింది. మరి sai abhyankkar ఎలాంటి హిట్స్ అందుకుంటారో వేచి చూడాలి.